Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం కేవీపీ అంటే కిసాన్ వికాస్ పత్ర గురించి అయితే తెలుసుకుందామండి. ఈ కిసాన్ వికాస్ పత్రాన్ని ఎందుకు డిజైన్ చేశారంటే central government long term investments ఏవైతే ఉన్నాయో, అంటే లాంగ్ టర్మ్ సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఎంకరేజ్ చేయడం కోసం ఈ కిసాన్ వికాస్ పత్రాన్ని అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఈ కిసాన్ వికాస్ పత్రాలో ఏంటంటే మనము ఏదైతే అమౌంట్ వేస్తామో, ఒక పదివేలు వేసామనుకోండి, అంటే పదివేలకి ఇంకో పదివేలు అయ్యి ఇరవై వేలు అవుతుంది మనం వేసిన అమౌంట్. అది మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత. సింపుల్గా చెప్పాలంటే కనుక మనము వేసే అమౌంట్ ఏదైతే ఉందో అది డబుల్ చేసుకునే scheme అనమాట. ఈ స్కీమ్లోని ఎవరెవరు ఎలిజిబుల్ అన్నది కనుక మనం చూసుకున్నట్టయితే కనుక ఆల్ ఇండియన్ రెసిడెంట్స్, అంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు ఇందులోని స్కీమ్లోని అమౌంట్ వేసుకోవచ్చు. అంటే ఒకటే ఒకటే కిసాన్ వికాస్ పత్ర తీసుకోవచ్చా అంటే కనుక కాదు. మనము ఎన్ని కిసాన్ వికాస్ పత్ర బాండ్స్ కావాలంటే బాండ్ అన్నీ తీసుకోవచ్చు. అంటే ఒకసారి మన దగ్గర అమౌంట్ ఒక పదివేలు ఉంది, వేసుకున్నాం ఈ నెల, తర్వాత ఇంకొక మూడు నెలల తర్వాత ఇంకో పదివేలు ఉంది, వేసుకోవచ్చు. అట్లాగా మనం ఎన్ని కావాలంటే అన్ని బాండ్స్ వేసుకొని తీసుకోవచ్చు. ఈ కేవీపీ అన్నది ఏదైతే ఉందో అది పిల్లల పేరు మీద కూడా తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఈ కిసాన్ వికాస్ పత్రాన్ని ఎక్కడ తీసుకోవచ్చు అన్నది కనుక చూసినట్లయితే దీన్ని వచ్చేసి మనము పోస్ట్ ఆఫీస్లో తీసుకోవచ్చు, తర్వాత బ్యాంక్స్లో కూడా తీసుకోవచ్చు. అట్లాగే ఈ కేవీపీ అన్న scheme ఏదైతే ఉందో అది పోస్ట్ ఆఫీస్లోనే ఉంది, లే తర్వాత మళ్ళీ వచ్చి బ్యాంక్లోనే ఉంది. మనకి ఏది దగ్గరగా ఉంటే అది, ఏది ఏది నచ్చితే అది మనం దాంట్లోని బ్యాంక్లో కానీ పోస్ట్ ఆఫీస్లో కానీ, రకరకాల banks ఉంటాయి కదా, అలాగా ఏది ఎందులో మనకి వీలుగా ఉంటే అందులో తీసుకోవచ్చు. తర్వాత ఇందులోని వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అనేది మనము అంటే ఇందులో అమౌంట్ అనేది ఎంత డిపాజిట్ చేసుకోవచ్చు అన్నది కనుక చూసినట్లయితే కనుక మినిమం వచ్చేసి వెయ్యి రూపాయలు నుంచి డిపాజిట్ చేసుకోవడానికి కుదురుతుంది. మ్యాక్సిమం వచ్చేసి లిమిట్ ఏమీ లేదు. మన దగ్గర ఎంత అమౌంట్ ఉంటే అంత అమౌంట్ ఇందులోనే వేసుకోవచ్చు. అంటే ఎన్ని లక్షలు ఉంటే అన్ని లక్షలు, దీంట్లో లిమిట్ ఏది లేదు కాబట్టి. ఇందులోని రిటర్న్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అవి ఎలా వస్తాయి అన్నది కనుక మనం చూసినట్టయితే కనుక మనము ఏదైతే అమౌంట్ అనేది ఇందులో డిపాజిట్ చేస్తున్నామో ఆ అమౌంట్ డబల్ అవుతుంది. అంటే పదివేల రూపాయలు వేసామనుకోండి, ఇంకొక పదివేలు మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత ఇంకొక పదివేలు పదివేలు ఇంట్రెస్ట్ కలిసి ఇరవై వేలు అవుతుంది. అదే కనుక మనం లక్ష రూపాయలు వేస్తే ఇంకొక లక్ష రూపాయలు ఇంట్రెస్ట్ యాడ్ అయ్యి తర్వాత రెండు లక్షలు అవుతుంది. మెచ్యూరిటీ పీరియడ్ అంటున్నాం కదా, మెచ్యూరిటీ పీరియడ్ అందులోని చూసుకున్నట్లయితే కనుక ఎంత ఉంటుందంటే వన్ ఫిఫ్టీన్ మంత్స్, అంటే నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్, అంటే తొమ్మిది సంవత్సరాల ఏడు నెలలు. అదే కనుక మనం పోస్ట్ ఆఫీస్లో కేవీపీ తీసుకున్నాం అనుకోండి, అది తొమ్మిది సంవత్సరాల ఆరు నెలలైనా కావచ్చు, ఐదు నెలలైనా కావచ్చు, లేదా ఏడు నెలలైనా కావచ్చు. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్లో ప్రతి మూడు నెలలకి ఒకసారి ఇంట్రెస్ట్ రేట్స్ ఏవైతే ఉన్నాయో అవి మారుతూ ఉంటాయి కాబట్టి మనకి పోస్ట్ ఆఫీస్లో ఇంట్రెస్ట్ రేట్ పెరిగితే కనుక మనకి ఒక సిక్స్ మంత్స్లోనే లేదా ఫైవ్ మంత్స్లోనే మెచ్యూరిటీ అవుతుంది. లేదు కనుక ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గినాయి అనుకోండి, ఓ సెవెన్ మంత్స్ అట్లాగా పడుతుంది టైం.
ఇట్లా ఉంటుంది కేవీపీ కనుక పోస్ట్ ఆఫీస్లో తీసుకున్నట్టయితే కనుక. ఇందులోని ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్టయితే కనుక ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది. ఇంకా లోన్ ఫెసిలిటీ, మనము ఇందులోని అమౌంట్ వేస్తాం కదా, ఎప్పుడైనా మనకి అవసరమైతే లోన్ తీసుకోవచ్చా అంటే కనుక ఖచ్చితంగా లోన్ కూడా తీసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో అమౌంట్ వేసినప్పుడు మనకు కావాలంటే విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ ఉన్నదా అన్నది కనుక చూసుకున్నట్టయితే చేసుకోవచ్చు. కానీ lock in period two and half years వరకు లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. ఆ లాక్ ఇన్ పీరియడ్లో మనము విత్డ్రా చేసుకోవడానికి పాసిబిలిటీ లేదు. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రీమెచ్యూర్ క్లోజర్, అంటే మనము ఈ మెచ్యూరిటీ పీరియడ్ కన్నా ముందు దీన్ని క్లోజ్ చేసుకోవడం కుదురుతుందా అంటే కనుక lock in period two and half years తర్వాత మాత్రమే ఇది కుదురుతుంది. కానీ ఈ lock in period two and half years లోపు కనుక మనము విత్డ్రా చేసుకోవాలన్నా ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవాలన్నా కూడా కొన్ని స్పెషల్ సర్కమ్టెన్సెస్లో మాత్రమే ఇది పాసిబుల్ అన్నది అవుతుంది. ఇంకా మనకి ఏంటంటే ఇప్పుడు ప్రీమెచ్యూర్ క్లోజర్ కానీ లేదంటే విత్డ్రా కానీ before two and half years మనం చేసుకున్నట్టయితే కనుక ఏమవుతుందంటే మనకి అమౌంట్ అనేది ఇంట్రెస్ట్ కూడా రాదు, పెనాల్టీ కూడా పడుతుంది. అదే కనుక మనం టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత మనము విత్డ్రా చేసుకున్నా లేదంటే ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకున్నా మనకి ఏమవుతుందంటే అమౌంట్ కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది వస్తుంది, కొంచెం కాకపోతే కొంచెం అయినా. తర్వాత నెక్స్ట్ వచ్చేసేసి ట్రాన్స్ఫరబిలిటీ కనుక మనం చూసుకున్నట్టయితే కనుక దీంట్లో ట్రాన్స్ఫరబిలిటీ ఉంది, అంటే ఒక వ్యక్తి నుంచి ఇంకో వ్యక్తికి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అంటే ఎలా అంటే ఒక ఒక ఏ అనే పర్సన్ కనుక తీసుకున్నాడు అనుకోండి, ఈ కేవీపీ ఏదైతే సర్టిఫికేట్ ఉందో అది, తర్వాత ఏ అనే పర్సన్ నుంచి తనకి ఎవరికో అమౌంట్ ఇవ్వాల్సి ఉండి ఇంకో పర్సన్కి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ పర్సన్కి దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా ఇందులో ఉంది, నామినీకి ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇదండి కిసాన్ వికాస్ పత్ర గురించి పూర్తి డీటెయిల్స్. ఒకవేళ మీరు కనుక ఇందులోని అమౌంట్ డిపాజిట్ చేయాలి అనుకుంటే కనుక అక్కడికి వెళ్ళి డిపాజిట్ చేస్తున్నారు కాబట్టి ఇంకా మరిన్ని వివరాలు తెలుసుకుని డిపాజిట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.